We know about the ten virgins.
అదే రీతిగా మనకి ఇరవై ఐదవ అధ్యాయంలో పది మంది కన్యకల గూర్చి ఉన్నది.
For five foolish virgins and five wise virgins.
ఐదుగురు బుద్ధి లేనివారు, ఐదుగురు బుద్ధి కలిగిన కన్యకలు.
They know that the Lord comes to them.
వారికి తెలుసు దేవుడు రాబోతున్నాడు వారి దగ్గరికి అని.
That parable he told that they may understand properly.
వారు సరిగ్గా అర్థం చేసుకోవాలి అన్న ఆశతో ఆయన ఈ ఉపమానాన్ని చెప్పారు.
What is the difference?
ఏంటి మరి వారి ఇద్దరి మధ్య వ్యత్యాసము?
Foolish, foolish, foolish virgins and wise virgins.
బుద్ధి లేని కన్యకలు, బుద్ధి కలిగిన కన్యకలు.
Wise virgins, they took oil with them.
బుద్ధిగల కన్యకలు తమతో కూడా నూనెను తీసుకొని పోయారు.
They thought that they will escape and suddenly they will go with the bridegroom into the house of the feast.
వారు ఖచ్చితంగా పెండ్లి కుమారుడితో పాటు విందు జరుగు స్థలంలోనికి వెళ్తాము అని ఆశించారు.
So what madness it is.
అది ఎంత అవివేకము మరి బుద్ధి లేని కన్యకలది.
Ignorance and foolishness.
నిర్లక్ష్యత అనేది అవివేకాన్ని కలిగి ఉంటుంది.
Alike, they were appearing alike, both of them.
ఆ ఇద్దరు కూడా బుద్ధి లేని వారు, బుద్ధి కలిగిన వారు ఇద్దరు ఒకే రీతిగా కనబడతా ఉన్నారు.
They are appearing with those lamps.
వారందరూ కూడా దివిటీలు పట్టుకొనే కనబడుతున్నారు.
People, when they look at them,
మరి ప్రజలు వారిని చూసినప్పుడు వారు ఏమని తలస్తారు?
what they will think? All these ten virgins are going.
ఈ పది మంది కూడా వెళ్తున్నారులే అనుకుంటారు.
They love the world.
వీరందరూ కూడా లోకమును విడిచిపెట్టారు అనే తలస్తారు.
There is Bible in their hands.
వారి చేతుల్లో బైబిల్ ఉంది కదా,
They are going to the prayer meetings.
వారు కూటములకు వెళ్తున్నారు కదా,
They are going to the worship centers.
వారు ఆరాధన స్థలాలకు వెళ్తున్నారు,
They are <laughs> attending the fasting prayers also.
ఉపవాస ప్రార్థనలు సైతము వీరు హాజరవుతూ ఉన్నారు.
So everything is okay.
కాబట్టి అంత బాగానే ఉంది.
But the real thing is,
కానీ నిజానికి వచ్చినప్పుడు
these wise virgins, they are carrying a vessel, they are carrying a can with the oil.
ఈ బుద్ధిగల కన్యకలు తమతో పాటు ఒక పాత్ర ఉంచుకొని దాంట్లో నూనెను సైతం వారు తీసుకొని పోతున్నారు.
And already there is oil in all the ten lamps.
ఆ పది మంది కన్యకల దివిటీల్లో అది వరకే నూనె ఉన్నది.
The Lord waited until the oil of the five foolish virgins are finished.
కానీ ప్రభువు ఆ దివిటీల్లో ఉంచబడినటువంటి నూనె తగ్గిపోయేంత వరకు ఆలస్యం చేశారు.
Waited and waited and waited.
అంతగా ఆలస్యం ఆలస్యం ఇంకా చేస్తూ వచ్చారు.
So he came in the midnight
ఆయన అర్ధరాత్రి సమయంలో వచ్చారు.
when they were not watchful.
వారు మెలకుగా లేని సమయంలో వచ్చారు.
So like that, he'll catch hold of you.
ఆ రీతిగా ఆయన నిన్ను పట్టబోతున్నాడు.
There is some oil in your lamp,
నీ దివిటీలో కొంత నూనె ఉన్నది,
and you are thinking the Lord will come
నీవు ప్రభు వస్తాడు అని తలస్తూ ఉన్నావు, వచ్చి నన్ను పరలోక రాజ్యం తీసుకెళ్తాడు.
and take me to heaven. But the Lord is more wiser than you.
కానీ దేవుడు నీకంటే కూడా జ్ఞానవంతుడు.
The, the bridegroom, the Lord Jesus is more wiser than you.
మరి పెండ్లి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు నీకంటే కూడా జ్ఞానవంతుడు.
He will catch hold of you in your foolishness,
ఆయన నీ అవివేకములో నిన్ను పట్టబోతున్నాడు, నీ నిర్లక్ష్యతలో,
in your ignorance, in your indifference.
నీ యొక్క లెక్కలేని తత్వంలో.
They must have seen the cans, the vessels in the hands of the wise women.
వారు ఒకవేళ చూసి ఉండొచ్చు, ఈ బుద్ధి లేని కన్యకలు బుద్ధి కలిగిన కన్యకల చేతిల్లో దివిటీలు ఉన్నాయి, పాత్రలు కూడా సిద్ధలు ఉన్నాయి అని.
Those foolish uh, women, they will be discussing.
కాబట్టి ఈ బుద్ధి లేని వారు వారిలో వారు సంభాషించుకొని ఉండొచ్చు.
God is a loving God.
దేవుడు ప్రేమించే దేవుడు,
He blesses us.
ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు.
But these wise women, they are foolish.
కానీ ఈ బుద్ధిగల కన్యకలు వారు అవివేకులుగా ఉన్నారు.
Why should they, both their hands be used?
రెండు చేతులు ఎందుకు పనిచేయాలి, లేదా రెండు చేతుల్లో ఏదో ఒకటి పట్టుకోవాల్సిన అవసరత ఏముంది?
God has given us, God has given us wisdom.
దేవుడు మనకు జ్ఞానం ఇచ్చాడు అని వారు తలస్తున్నారు.
But the wisdom of the devil.
కానీ ఆ బుద్ధి లేని కన్యకలకున్న జ్ఞానమంతా కూడా సాతాను జ్ఞానమే.
That's how the devil is working in you.
ఆ రీతిగా సాతాను నీలో పనిచేస్తున్నాడు, సాతాను నిన్ను మోసగిస్తూ ఉన్నాడు.
The devil is deceiving you. We have to enjoy our lives in these days, in this earth.
మనము ఈ లోకంలో, ఈ భూలోకంలో ఉన్నప్పుడే మన జీవితాలను సంతోషంగా ఉంచుకోవాలి.
We, we have to get this and we have to get that.
మనం ఇది పొందుకోవాలి, లేదా ఇంకేదో సంపాదించుకోవాలి.
We have to enjoy our life.
మన జీవితాలని ఎంజాయ్ చేయాలి.
Why should we carry with one hand?
ఎందుకు ఒక్క చేత్తోనే మనము తీసుకెళ్ళాలి?
Already we have a lamp in our in one hand.
మనకు ఇదివరకే ఒక దీపం అయితే ఉన్నది కదా, ఒక దివిటి ఉన్నది కదా.
We can work hard and earn more money, more money, more money.
మనము ఇంకా ఎక్కువగా పనిచేసి ఇంకా ఎక్కువగా సంపాదించుకోవాలి, కొంత బంగారం సంపాదించుకోవాలి.
We can get some gold. We can treasure it.
మనం దాన్ని దాచి ఉంచుకోవచ్చు, దా ఆ సంపాదనని.
Yeah. So we don't know what problem will come afterwards.
కాబట్టి ఆ తర్వాత మరి ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలాంటి ఇబ్బందులు రాబోతున్నాయి మనకు తెలియదు కనుక
We have to get our girls married.
మనము మన పిల్లలకు, మన అమ్మాయిలకి పెళ్ళిళ్ళు చేయాలి.
We must treasure something or other like gold and so on.
కాబట్టి వారి కొరకు బంగారము లేదా ఇంకా మరి ఏదైనా దాచి ఉంచాలి.
Or some lands, or some lands.
లేదా భూములను సంపాదించి పెట్టాలి.
But let us keep our money at the bank.
కాబట్టి దాని కొరకు మన డబ్బంతా కూడా బ్యాంకులలో పెడదాము.
So your one hand is with lamp
నీ ఒక్క చేయి ఒక దీపాన్ని పట్టుకొని ఉంటే
and other hand is working your worldly work.
మరొక చేతితో నీ యొక్క లోకానుసారమైనటువంటి కార్యములన్నీ కూడా జరిగిస్తా ఉన్నావు.
That's why you don't want to come into the work of God.
అందుకొరకే నీవు దేవుని పనిలోనికి రాలేకపోతా ఉన్నావు.
You don't want to become a disciple.
నీవు శిష్యుడు కావాలి అని కోరుకోవట్లే.
It's all right, I have accepted Jesus Christ.
నేను యేసును అంగీకరించానా సరిపోతుంది.
I am coming to these meetings.
నేను కూటాలకు కూడా వస్తున్నాను.
I am not stopping at home.
నేనేమి ఇంట్లోనే ఆగిపోలేదు కదా.
I am doing something.
నేను ఏదో ఒకటి చేస్తూ ఉన్నాను.
With another hand, I am working hard, working hard, working hard.
మరొక చేతితో నేను ఎంతో ఎంతో కష్టపడుతూ ఉన్నాను.
But you are disobeying the word of God.
కానీ మీరు దేవుని వాక్యానికి అవిధేయత చూపిస్తున్నారు.
You are not obeying the word of God.
మీరు దేవుని వాక్యానికి విధేయత చూపించడం లేదు.
And Jesus said,
మరి అప్పుడు యేసుక్రీస్తు చెప్తున్నారు,
make all people disciples.
సమస్త మనుషులను శిష్యులుగా సిద్ధపరచండి.
Unless you become a disciple,
నీవు శిష్యుడిగా అవ్వని పక్షంలో
how can you make other person a disciple?
ఇతరులను ఏ రీతిగా ఒక శిష్యుడిగా మార్చగలుగుతావు?
You are so hard in your mind and soul and body.
నీ హృదయంలో, నీ ఆత్మలో, నీ యొక్క శరీరంలో నువ్వు ఎంతో కఠినమైన వ్యక్తిగా ఉంటున్నావు.
You don't want to obey the word of God.
దేవుని వాక్యానికి విధేయత చూపించడం నీకు ఇష్టం లేదు.
You don't want to become a disciple.
నీవు శిష్యుడిగా మారడానికి ఇష్టం లేదు.
You don't want to leave your job.
నీవు నీ ఉద్యోగమును విడిచిపెట్టాలని ఇష్టపడవు.
You don't want to leave your work.
నీ పనిని విడిచిపెట్టవు.
You are doing your own will.
నీ స్వంత చిత్తమును నువ్వు జరిగిస్తూ వెళ్తావు.
You are not even asking God, what is my heart condition?
ప్రభా, నా హృదయ పరిస్థితి ఏంటి అని కనీసం దేవుణ్ణి అడగవు కూడా.
You are all always giving some excuses.
అన్ని వేళలా ఏదో ఒక సాకులు చెప్తూ ఉంటావు.
They are lame excuses.
అవన్నీ కూడా కుంటి సాకులు.
You know what the Lord said.
మీకు తెలుసు అప్పుడు ప్రభువు ఏమన్నారు అని.
In Matthew sixth chapter thirty-third verse, Jesus said, seek ye first the kingdom of God.
మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో మొట్టమొదటగా దేవుని రాజ్యమును ఆయన నీతిని వెదకుడి అంటున్నారు.
You are not keeping the kingdom of God first in your life.
కానీ మీ జీవితాల్లో మీరు దేవుని రాజ్యాన్ని మొట్టమొదటగా పెట్టట్లేదు.
The wonders and miracles you will see in the kingdom of God.
అద్భుతములు, ఆశ్చర్య కార్యములు మీరు దేవుని రాజ్యంలో చూడగలుగుతారు.
You don't want to enjoy the wonders in this world.
కానీ ఈ రాజ్యంలో ఉన్నటువంటి ఆ ఆశ్చర్యములను చూసి సంతోషించాలని మీరు కోరరు.
He said, look at the birds.
ఆయన పక్షులను చూడమంటున్నారు, పువ్వులను చూడమంటున్నారు.
Look at the flowers. You are not looking at them.
కానీ వీరు వాటిని చూడడం లేదు.
You are bypassing them.
మీరు వాటిని పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు.
Though here you hear the music of the birds,
మీరు పక్షుల యొక్క సంగీతాన్ని విన్నప్పటికీ కూడా మీరు దాన్ని ఎంత మాత్రం లెక్క చేయట్లేరు.
you are not caring. Jesus said, look at them.
కానీ యేసుక్రీస్తు వాటిని చూడుడి అంటున్నారు.
Your heavenly Father is feeding them.
మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు.
Then there are crores and millions and billions of birds are there.
మరి చూసినట్లయితే ఎన్నో కోట్ల కొలదిగా పక్షులు ఉంటా ఉన్నాయి.
And God is feeding them.
దేవుడు వాటిని పోషిస్తున్నాడు.
In the whole world, how many millions of birds are there?
ఈ ప్రపంచం అంతటా మరి ఎన్నో కోట్ల పక్షులు ఉంటాయి.
How the Heavenly Father is feeding them.
మరి పరలోకపు తండ్రి ఏ రీతిగా వాటిని పోషిస్తున్నాడు,
And God is feeding us also here.
అదే రీతిగా దేవుడు ఇక్కడ మనల్ని కూడా పోషిస్తూ ఉన్నాడు.
You are thinking, if you leave the job,
మీరు ఒకవేళ మేము ఉద్యోగాన్ని వదిలిపెడితే గనక ఎవరు మమ్మల్ని పోషిస్తారు?
who can feed us? Who can feed our children?
మా పిల్లల్ని ఎవరు పోషిస్తారు?
There is no faith at all in you.
ఆ రీతిగా అనుకుంటున్నారంటే మీలో విశ్వాసం ఎంత మాత్రం లేదు అని అర్థం.
When Jesus comes into this world,
యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు
can he see faith in the people?
మరి ప్రజలలో విశ్వాసమును ఆయన చూడగలుగుతాడా?
So there is no faith in you.
ఎలాంటి విశ్వాసం నీలో లేదు.
If you have faith, God will be pleased.
నీవు విశ్వాసం కలిగి ఉంటే దేవుడు సంతోషిస్తాడు.
Without faith, you cannot please God.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టంగా నువ్వు ఉండలేవు.
You are always thinking about money, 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 money.
అన్ని వేళలా నీవు డబ్బు డబ్బు గూర్చి మాత్రమే తలస్తూ ఉన్నావు.
What can you do without money?
డబ్బు లేకుండా ఏం చేయగలుగుతాము?
What will people think of me?
ప్రజలు ఏమనుకుంటారు?
They will think I am a poor fellow.
నేను ఒక బీద వ్యక్తిని అనుకుంటారు కదా.
When there is strength in me, wha-, what is wrong in that work?
నాలో శక్తి ఉన్నప్పుడు నేను సంపాదించడంలో తప్పేముంది?
Why you are not preparing your heart to exercise faith? Always you must ask God, Lord, is there faith in me?
అన్ని వేళలా మీరు ప్రశ్నించగలగాలి, ప్రభా నాలో విశ్వాసం ఉందా?
Am I exercising faith?
నేను విశ్వాసాన్ని అలవర్చుకోగలుగుతున్నానా?
You question yourself whether there is faith in you or not.
ఆ రీతిగా మరి మీలో విశ్వాసం ఉందా లేదా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి.
You think, I have three or four daughters or three daughters, two daughters.
మీరు అనుకోవచ్చు, నాకు ఇద్దరు లేదా ముగ్గురు కుమార్తెలు ఉన్నారు,
I have a weak God, I have a poor God.
నేను ఒక బలహీనమైన దేవుణ్ణి కలిగి ఉన్నాను, బీద దేవుణ్ణి కలిగి ఉన్నాను, ఆయన మాకు ఏ ఆహారము మాకు ఇవ్వలేడు,
He cannot give me any food. That's why I'm doing some work.
అందుకొరకే నేను కొంత ఏదో పని చేసుకుంటున్నాను.
The whole of your time you are working and working and working.
ఆ రీతిగా నీ సమయం అంతా కూడా కేవలం కష్టపడి పని చేస్తూ పని చేస్తూనే ఉన్నావు.
No sufficient time to pray,
కానీ సరిపడినటువంటి సమయం నీకు దొరకట్లేదు ప్రార్థించడానికి, దేవుని వాక్యం ధ్యానించడానికి సమయం లేదు నీకు.
to meditate the word of God. You are foolishly wasting your time on other things.
కానీ అవివేకంగా నీ సమయాన్ని మాత్రం ఇతరమైన విషయాలన్నిటి కొరకు వెచ్చిస్తా ఉన్నావు.
Actually, you are blaming God.
నిజానికి నీవు దేవుణ్ణి నిందిస్తూ ఉన్నావు.
It appears like that only.
అది ఆ రీతిగానే కనబడుతుంది.
You, I have a weak God.
నేను ఒక బలహీనమైన దేవుణ్ణే కలిగి ఉన్నాను,
He is not wiser than me.
ఆయన నాకంటే జ్ఞానవంతుడు కానే కాదు.
Such a foolish God I am serving.
అలాంటి జ్ఞానం లేని దేవుణ్ణి నేను సేవిస్తా ఉన్నాను.
That is in your mind.
అదే నీ మనసులో ఉంది.
But outwardly you are acting that uh, you have a wise God and you are acting that you have a God who gives you life and so on.
కానీ బయటికి మాత్రము జ్ఞానవంతుడైన దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను అన్నట్లుగా నటిస్తున్నావు. ఆయన సమస్తం చేస్తాడనుకుంటున్నావు.
Come out of the mind, come out of that mind.
అలాంటి మనసు నుంచి బయటికి రా.
You spend one week with fasting.
ఒక ఒక వారం రోజుల పాటు ఉపవాసంతో నువ్వు గడుపు.
Lord, what is there in my heart?
ప్రభువా, నా హృదయంలో ఏముంది?
Am I still pleasing you?
నేను ఇంకా నిన్ను సంతోష పెట్టగలుగుతున్నానా?
Loving something else?
లేదా మరి దేన్నైనా ప్రేమిస్తున్నానా?
Loving the world?
లోకాన్ని ప్రేమిస్తున్నానా?
Loving the things of this world?
లేదా ఈ లోకంలో ఉన్న వాటిని నేను ప్రేమిస్తున్నానా?
And loving sin?
పాపాన్ని ప్రేమిస్తున్నానా?
What is in me?
నాలో ఏముంది?
Please make me free from all these things.
దయచేసి నన్ను ఈ విషయాలన్నిటి నుంచి స్వతంత్రునిగా చెయ్యండి.
Without having proper time in the presence of God,
దేవుని సన్నిధిలో సరిపడినంత సమయము నువ్వు లేకుండా,
you cannot be a, a person who is ready to meet God at any time.
మరి ఆ రీతిగా నువ్వు సరిపడిన సమయం గడపకుండా దేవుణ్ణి ఎదుర్కొనగలిగే సిద్ధపడినటువంటి వ్యక్తిగా నువ్వు ఉండలేవు.